Hi guys, welcome back to the channel. So today video ఏంటంటే, నేను మీకు ఇవాళ ramaphalam చూపించబోతున్నాను. మా చెట్టుకి ramaphalam అయితే కాసాయి. నేను ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే, మా ఫ్రెండ్స్లోనే చాలామందికి ramaphalam అంటే తెలియదు, వాళ్ళని అడిగితే మాకు తెలియదుమే తెలియదుమే అని చెప్తా ఉన్నారు. సో అందుకని చెప్పి నేను వాళ్ళ కోసము ఒకసారి మీ అందరికి కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి తీస్తున్నాను. సో ఇదే ramaphalam chettu. అమ్మ కనిపిస్తుందా మీకు కాయ? సో ఇవి ఇంకా పచ్చికాయలు గాయస్, పండలేదు, అందుకే నేను ఇట్లా చూపిస్తా ఉన్నా. చాలా కాయలు అయితే కాసాయి, బట్ కోతులన్నీ వచ్చి తినేసాయి, కొన్ని కాయలు మిగిల్చాయి. ఇదిగో ఇక్కడ చూడండి, మీరు బాగా కనిపిస్తూ ఉన్నాయి, రెండు ఉన్నాయి కదా. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో పండిందనుకో బాగా స్మెల్ ఎక్కువ వస్తుంది అనమాట, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. sitaphalam లో మనకు సీడ్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో దీంట్లో సీడ్స్ తక్కువ, ఆ గుజ్జు ఎక్కువ ఉంటుంది. So I hope you guys are like the vlog. Bye guys.